హాయ్, అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel natural Nishath. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తున్నానంటే కిచెన్ రూమ్లో ఇంకేం చేస్తాను, పొద్దున్నే లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. టిఫిన్ అయితే అయిపోయింది, పిల్లలు వెళ్ళిపోయారు స్కూల్కి. లంచ్ ఈరోజు ఎర్లీగా ప్రిపేర్ చేస్తున్నాను. 9:20 అలా అయిందండి టైము. అసలైతే నేను ఎప్పుడు 11కి ఆ టైంలో లంచ్ ప్రిపేర్ చేస్తాను. ఈరోజు ఊరికి వెళ్ళాలి, సో అందువల్ల తొందరగానే రెడీ చేస్తున్నాను అనమాట లంచ్ అయితే. ఇంకా టీ పెట్టేసుకున్నాను. మనకి మార్నింగ్ మార్నింగ్ టీ తాగడం అలవాటు కదండి, ఇంకా అలా 9:30 ఆ టైంలో టీ తాగుతాను. సో టీ పెట్టేసుకున్నాను. తర్వాత ఇంకా ఎక్కడికన్నా ఊరికి వెళ్ళాలి అన్నప్పుడు ఫాస్ట్గా చేసే కర్రీ ఏదన్నా ఉంది అంటే అది ఎగ్ అండ్ ఆనియన్ కర్రీ అండి. సో అదైతే చేస్తున్నాను. మా పిల్లలకు కూడా చాలా ఇష్టం అండి, అది మంచిగా తింటారనమాట పిల్లలు. సో అందుకని అదే చేస్తున్నాను అనమాట. ఇంకా రైస్ అయితే ఉడికిపోయింది. ఇంకా కర్రీలో గుడ్లు వేయాలి, అది కొంచెం ఆనియన్ వేగిన తర్వాత వేస్తానమాట. టీ అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇంకా అంతలో 10 అవుతూ ఉన్నప్పుడు నేను ఇంకా ఈ శారీలో బ్లౌజ్ తెచ్చుకుందామని చెప్పేసి వెళ్తున్నాం కదా ఎలాగో, ఇంకా బ్లౌజ్ కూడా తెచ్చుకుందామని తీసానమాట. ఇదైతే ఇది నేను చెన్నై షాపింగ్ మాల్లో తీసుకున్నానండి. శారీ వచ్చేసి నాకు 1500 అలా పడిందనమాట. నాకైతే బాగా నచ్చింది. సో పింక్ కలర్ హాఫ్ పట్టు క్లాత్ తీసుకుందాము, తీసుకొని దాని మీద ఏదన్నా మగ్గం వర్క్ కానివ్వండి, ఇంక ఇప్పుడు కంప్యూటర్ వర్క్ కూడా చాలా ట్రెండింగ్గా నడుస్తుంది కదా, సో అదన్నా వేయించుకుందాం అనుకుని తీసుకెళ్తున్నాను అనమాట. ఇంకా pink colour blouse, running blouse వచ్చింది కానీ అంతగా బాగోదు కదండి. సో అందువల్ల ఇదేమో ఇంకో శారీ ఉందన్నమాట. ఈ శారీ కొత్తదేం కాదులేండి, నేను ఆల్రెడీ యూస్ చేసింది. దీని మీద కూడా ఏదన్నా బ్లౌజ్ తీసుకుందామా అన్నట్లు అనుకున్నా, బట్ వద్దులే ఇదొక్కటి తెచ్చుకుందాం అని తెచ్చుకుంటున్నాను అనమాట. ఇది తీసుకెళ్ళి దాని మ్యాచింగ్ తెచ్చుకుందాం అని చెప్పేసి. నాకైతే ఈ శారీ చాలా బాగా నచ్చిందండి. సో అందుకని నేను అన్నిసార్లు చూపించాను మీకు అంతసేపు. అదనమాట ఇంకా సంగతి అయితే. ఇంకా తీసుకెళ్ళి ఇంకా బయలుదేరిపోతాం మేము. ఎక్కడికి వెళ్తున్నాము అంటే మిర్యాలగూడ వెళ్తున్నామండి. ఎందుకంటే పట్టీలు order ఇద్దామని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. ఇంకా నేను మా హస్బెండ్ అప్పటికి 10 అయిపోయింది టైము. ఇంకా బయలుదేరిపోయాం. లంచ్ ఇచ్చేసి వచ్చారు ఈయన. ఇంకా మేము బయలుదేరిపోయాము. మా మమ్మీ కూడా వస్తున్నారండి మాతో పాటు. కాకపోతే మేము బైక్ మీద వెళ్తున్నాం. మా మమ్మీ మేము వెళ్ళే దారిలోనే మా మమ్మీ వాళ్ళ విలేజ్ అనమాట. తను అక్కడి నుంచి, సో అక్కడి నుంచి వస్తారు మమ్మీ అయితే. మేమైతే ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాము. అంటే మేమే దూరం అండి, మా విలేజే దూరం అనమాట మా మమ్మీ వాళ్ళ విలేజ్ కంటే మిర్యాలగూడకి. సో అందుకని తను నేను బస్ ఎక్కి వస్తానులేమ్మా మీరు రండి అని చెప్పారు. సరే అని మేము వస్తున్నాం. వచ్చేటప్పుడు మధ్యలో మాకు ఇది కృష్ణానది తగిలిందనమాట. మా మమ్మీ వాళ్ళ విలేజ్ దగ్గరనే అండి, పక్కనే ఇంకా కృష్ణానది ఉండేది. సో ఇది యాక్చువల్గా ఇదైతే ఇటువైపు ఏమో ఆంధ్ర బార్డరు, ఇటువైపు తెలంగాణ బార్డర్ అండి. మధ్యలో ఈ కృష్ణానది ఉంటుందన్నమాట. సో ఇది ఇంకా మీరు మాదైతే ఆంధ్ర కదా, సో మేము మిర్యాలగూడ అంటే తెలంగాణ కిందకు వచ్చిద్ది. సో అక్కడికి వెళ్ళి ఇచ్చొద్దాం పట్టీలు. ఎందుకంటే నా మ్యారేజ్ అయిన దగ్గర నుంచి అక్కడ పట్టీలు మాకు అలవాటు, మాకు తెలుసు అనమాట. అందుకని ఇంకా అక్కడే ఇచ్చొస్తూ ఉంటాను నేనైతే. సో ఇంకా వెళ్తూ వెళ్తూ ఇంకా అంతలో ఇక్కడ రాశి సిమెంట్ ఫ్యాక్టరీ <laughs> అనిపించింది అనమాట. సో ఒకసారి మీకు అలా చూపిద్దామని చెప్పేసి తీసాను. ఈ సిమెంట్ ఫ్యాక్టరీ వాడపల్లి దగ్గర ఉంటుందన్నమాట. ఇంతకుముందు నా మ్యారేజ్ కాకముందు మా మమ్మీ వాళ్ళు వాడపల్లిలోనే ఉండేవాళ్ళండి. మేము నా ఎడ్యుకేషను మొత్తం అక్కడే జరిగిందనమాట. సో అందుకని నాకు బాగా తెలుసు అది. సో వెళ్ళిపోయాము షాప్కి అయితే, వెళ్ళి ఇంకా ఆర్డర్ ఇస్తున్నాం అనమాట పట్టీలు. అన్నీ అంత న్యూ మోడల్స్ ఏం లేవండి పట్టీల్లో, అలాంటి న్యూ మోడల్స్ అలాంటివి ఏమి ఉండవు. కామన్గా ఎప్పుడు వచ్చే మోడల్సే ఉంటాయి. మనం ఎన్ని చేయమన్నా కానీ ఇంకా అవే ఉంటాయి అన్నమాట. నాకైతే ఇది నచ్చింది, ఇది ఇద్దాం అనుకుంటున్నాను అనమాట. కాకపోతే ఇది 8 తులాసు మరి ఏమంటారు తులాస్ని, మరి నాకు అంతగా ఐడియా లేదు. 8 తులాలు అనుకుంటా, 8 తులాలు ఉందండి. ఇదైతే అంత చిన్నది వద్దు, నాకు ఎప్పుడన్నా వేసుకోవడానికి కొంచెం హెవీది కావాలని చెప్పేసి 15 తులాల్లో చేయమని చెప్పాను ఇదే పట్టీని. నేను వచ్చిన తర్వాత మొత్తం చేసి తీసుకొచ్చిన తర్వాత మీతో షేర్ చేస్తానులేండి. ఇంకా తర్వాత ఈ మోడల్ కూడా ఉంది అని చూపించారు, ఇది కూడా బాగానే ఉంటుందమ్మా అని చూపించారు. బట్ నాకు అంతగా నచ్చలేదు అది, ఈ మోడల్ అంతగా నచ్చలేదు నాకు. కాకపోతే ఇంకా హెవీగా కూడా ఉంది, ఇది ఒక 20 తులాల దాకా ఉందండి. ఆల్రెడీ నా పెళ్ళికి మా మమ్మీ వాళ్ళు వేసినదే నేను వేసుకోవట్లేదు అనమాట, చాలా హెవీగా ఉండి. ఇంక ఇది ఒక మోడల్ నచ్చిందండి, బాగుంది. ఇది మా మమ్మీ తీసుకున్నారనమాట. మా మ్యారేజ్లో ఇలాంటివే వేసారండి నాకు కూడా. అందరికీ ఎక్కువగా ముస్లిం మ్యారేజెస్లో పట్టీలు ఈ టైప్వే వేస్తారండి తెలంగాణలో అయితే. సో మా మమ్మీ కూడా నాకు తీసుకొచ్చి ఇచ్చారనమాట అప్పుడు నా మ్యారేజ్ అప్పుడైతే. ఇంకా అందుకే నాకు ఇంకా అది వద్దులే, నేను ఆల్రెడీ యూస్ చేశాను కదా అని నేను ముందు చూపించాను కానీ ఆ టైపు నేను ఆర్డర్ ఇచ్చాను అనమాట. 14 తులాలు అలా చేయండి అని చెప్పి. ఇంకా తర్వాత కొత్త పట్టీలు ఉన్నప్పుడు కొత్త మెట్టలు కూడా ఉంటేనే బాగుంటుందని చెప్పి మెట్టెలు చూస్తున్నాను. మెట్టెలు అంతా ఇంకా అంత ఏం ఓకే లాగా ఉన్నాయి అన్నీ, అయినా వాటిల్లోనే చూస్ చేసుకున్నాను అనమాట. నేను 2 వేళ్ళకే తీసుకున్నానండి. 5 వేళ్ళకి ఉన్న ఎన్ని కావాలో అన్ని ఉన్నాయి అక్కడ, బట్ వద్దు నాకు 2 వేళ్ళవి చాలు. ఎక్కువగా మ్యారేజెస్లో మాకు 5 వేళ్ళకి కూడా పెడతారండి తెలంగాణ సైడు. అయితే ఇంక ఇప్పుడు నాకు వద్దులే, నాకు 2 వేళ్ళకి చాలు అని చెప్పేసి 2 వేలకే తీసుకున్నాను నేను. నేను నార్మల్గా డైలీ వేర్కి అయితే ఒక్క వేలకే పెట్టుకుంటానండి. అది కూడా సరిగ్గా ఉండదు, వెళ్ళిపోతూ ఉంటుంది. నా వేళ్ళు అంతగా ఉండవు, చక్కగా ఉంటాయి అన్నమాట, అందుకే వెళ్ళిపోతూ ఉంటుంది.
సో, అందువల్ల ఒకటే పెట్టుకుంటాను నేను. 2, 3 పెట్టుకోను, ఉండవని. ఆల్రెడీ ఒకసారి అట్లనే ఇట్లా నేను ఎప్పుడో కృష్ణానదికి వెళ్ళినప్పుడు అది పోయింది కూడా ఒకసారి అయితే. సో, అందుకని నేను ఒక వేలికే పెట్టుకుంటాను. సో, ఇట్లా మేము ఆర్డర్ ఇస్తే ఇక్కడ వీళ్ళన్నీ చేస్తున్నారండి. పక్కనే చేస్తున్నారనమాట వాళ్ళందరూ. జస్ట్ అలా చూపించాననమాట మీకైతే. మా మమ్మీ అక్కడ భోజనం కూడా తీసుకొచ్చారు. తింటున్నాం మేము అక్కడే, మాకు తెలిసిన వాళ్ళేనండి. సో, అందువల్ల అక్కడే తింటున్నాం. అదొక ఇల్లు అనమాట. ఇంట్లో వాళ్ళు పెట్టారనమాట ఆ విధంగా. ఆ మిషన్లు అవన్నీ ఉంటాయి కదండీ! అక్కడే అక్కడ కనిపిస్తుంది కదా మిషన్. అది కూడా పట్టీలు తయారు చేసే సంథింగ్ మిషన్ అంట అది. సో, అవన్నీ పెట్టుకోవడానికి ఒక ఇల్లు లాగుంది. ముందేమో షాప్ లాగుందనమాట. చేసేవాళ్ళు కూడా అక్కడే ఉంటారంట. సో, అదండి వీడియో వచ్చేసి అయితే. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఖుదా హాఫీజ్. Bye friends.